హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ Swaroopa Ganesh. Good morning friends అందరికీ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మన చుట్టూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఇక్కడ మీకు చూపించాను కదండి, ఫస్ట్లో అయితే ఒక అరటి చెట్టుని ఊరి నుంచి తీసుకొచ్చానండి. అరటి మొక్క, అది ముక్కిరి అరటిపళ్ళు చెప్పి ఇచ్చారు తెలిసిన వాళ్ళు. ఆ అరటి మొక్క నేను వెయ్యడం నాటుకోవడం కూడా మీకు చూపించాను. ఆ మొక్కేనండి ఇది. ఇప్పుడైతే చక్కగా మనకి పువ్వు కూడా వచ్చేసింది. అయితే దీనికి మంచి కేర్ అయితే తీసుకోవాలని చెప్పి చూపిస్తున్నాను. ఇక్కడ ఇదిగోండి, ఈ అరటి పువ్వు వచ్చింది. చాలా సంతోషంగా ఉందండి. ఈ మొక్క వేసైతే ఎనిమిది నెలలు కావస్తుంది. ఎనిమిది నెలలకి ఎప్పుడు కూడా మన అరటి చెట్టుకి పూత వస్తుందండి.
ఇదిగో.
ఎందుకంటే నేను మన గార్డెన్లో ఒక మొక్క నేను పెంచాను కదా, మీకు తెలుసు. ఆ అరటి మొక్కకి కూడా ఎనిమిది నెలలకే కాపు వచ్చింది. చాలా హ్యాపీగా ఉంటుందండి ఇలాగా మనం అరటి చెట్టు వేసుకున్న తర్వాత మనం కూడా చిన్న చిన్న కంటైనర్స్లోనే మొక్కలు పెంచి అందులో ఇలాంటి అంటే నేలపైన అయితేనే కానీ కాయని మొక్కలు కూడా ఇలాగా కంటైనర్స్లో కాస్తున్నాయంటే దాని ఆనందమే వేరు కదండి. అందులోనూ మనం చక్కగా ఇలా ఆర్గానిక్గా పండించుకుంటాం, ఏది కూడా కెమికల్స్ అనేవి యూజ్ చేయకుండా వాటంతట వాటి వాటికే సహజంగా కాపు వచ్చేలాగా మనం ఈ పద్ధతిని అవలంబిస్తూ మనం ఇలా మొక్కలు పెంచుకోవడం అనేది చాలా సంతోషకరమైన విషయం. ఈ టైంలో మనం ఈ మొక్కకి వాలిపోతుందండి.
అయితే రెండు ఆ, రెండు కట్టాను.
ఆల్రెడీగా ఈ మొక్క ఎదిగే కొద్దీ వాలుతూనే ఎదిగింది, చాలా అటువైపుకి వంగిపోతుంది. అప్పటి నుంచి నాకు టెన్షన్గానే ఉంది, మొక్క అలా వంగిపోతుంది ఎదిగి కొద్దీ అని చెప్పి చాలా టెన్షన్గా అయితే ఉండేదండి. ఇందులోనూ ఇప్పుడైతే మళ్ళీ కాపు వచ్చింది కాబట్టి మరి ఈ మొక్క అటువైపు బరువుకి అరటిగెల కూడా చూసారు కదా, అటువైపే కా వచ్చేలాగా పువ్వు పువ్వు వచ్చింది. మరి ఆ పువ్వు గనక పెద్దదయ్యి అరటిగెలగాన దిగితే ఆ మొక్క అటు వంగిపోయి పడిపోతుంది కూడానండి. అందుకనే ఈ అరటి చెట్టుకి ఒక తాడుని వేసి మన ఏదైనా ఐరన్ రాడ్డుకి కట్టామనుకోండి, బరువు వాలిపోకుండా పడిపోకుండా ఉంటుంది.
నెమ్మది నెమ్మది ఉమ్, నెమ్మది ఆ, చాలులే. ఆ, మరి గట్టిగా ఇంకొంచెం గట్టి లాగనా నేను?
అందులోనూ అరటి చెట్టుకి డైరెక్ట్గా తాడు కట్టకూడదండి.
ఉమ్, సరే.
ఎందుకంటే అరటి తవ్వ ఇదంతా కూడా వాటర్ కంటెంట్ ఉంటుంది కదా, వాటర్ కంటెంట్. సో అందుకని మనం ఏదైనా తాడు కట్టామంటే అక్కడికి అది దెబ్బతినే అవకాశం కూడా ఉంటుందండి. బాగా వాటర్లో ఉండడం వల్ల ఈ తాడు గట్టిగా కడితే అది కోసుకొని ఆ మొక్క కట్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉంటాయి అరటి మొక్కకి. అందుకని ఏం చేయాలంటే మనం ఏదన్నా ఒక కాటన్ క్లాత్ కట్టి ఆ కాటన్ క్లాత్కి మనం ఇలా తాడుని కట్టినట్లయితే దెబ్బ తగలదండి మొక్కకి. ఇది నేను ఎప్పుడు అప్పుడు కూడా అలాగే పాటించాను, ఇప్పుడు కూడా అలాగే పాటిస్తున్నాను. నాకైతే తెలియదండి ఇలా కట్టాలని, మా హస్బెండ్ చెప్పారు ఇలాగా ఒక కాటన్ క్లాత్ కట్టి కడదాము, దానికి దెబ్బ తగలకుండా ఉంటుందని చెప్పి. గట్టి తాడు కొని తెచ్చారండి మన ఇంట్లో లేకపోతే ఇలాంటి గట్టి తాడు కట్టామనుకోండి అది అటువైపుకు పడిపోకుండా ఉంటుందన్నమాట. సో మేమైతే ఇలాగా కట్టేసాము. ఇంకా అది కట్టిన తర్వాత అప్పుడు తెల్లవారుజామున అనమాట అండి, చీకటితోనే లేచి బయటకు వెళ్ళిపోతున్నారని చెప్పి నేను గబగబా కట్టించాను ఆయన చేత. అతను వెళ్ళిపోయిన తర్వాత కొంచెం లైటింగ్ వచ్చిందండి, తెల్లవారు ఏడయింది. ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా క్లియర్గా. ఈ విధంగా అయితే మనం అరటి గెల వచ్చేటప్పుడు కొంచెం కేర్ అనేది తీసుకోవాలండి. అంటే ఇప్పుడు నేను వేసింది మీకు చూపిస్తున్నాను, కంటైనర్ చూస్తున్నారు కదండి, ఒక వాటర్ డ్రమ్ అనమాట. అందులో హాఫ్ కట్ చేసి వెయ్యి లీటర్ల డ్రమ్ అండి అది, హాఫ్ కట్ చేసి ఆ హాఫ్ దాంట్లోనే ఈ మొక్క వేశాను. పాత మొ పాత వీడియో ఉంటుందండి, వీలైతే అది చెక్ చేసి నేను ఎండ్ సెక్షన్లో కానీ డిస్క్రిప్షన్లో కానీ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ మొక్క ఎలా వేసానంటే అది చెప్తున్నానండి నేను మామూలుగా మాటలతోని. ఏంటంటే కంటైనర్లో ముందు కంపోస్ట్ అయితే నింపానండి. మన కిచెన్ వేస్టేజ్ అంతా వేసి, ఎండుటాకులు వేసి, అందులో ఆవు పేడ వేసి, ఇవన్నీ కూడా వేసి కంపోస్ట్ తయారయ్యేలాగా చేసి అప్పుడు మట్టిని వేసి ఈ మొక్కనైతే నాటుకున్నాను. ఇప్పుడు నేను తీస్తుంది ఏంటో తెలుసండి, అక్కడ చుట్టూ మొక్కలు అందంగా ఉంటాయి, ప్లేస్ కూడా ఉంది కదా అని చెప్పి ఇలా కొన్ని మొక్కలు వేసుకున్నానండి. అయితే ఇది క్యారెట్ నారు వేసి ఒక ఈ మన ధర్మకోల షీట్ బాక్సెస్ ఉంటాయి కదండి గ్లాసెస్ది, అందులో వేసాను. అది వేర్లు లోపలికి వెళ్ళిపోయి ఆ మట్టిలోకి కూడా వెళ్ళిపోయింది, అందుకే రావట్లేదు, గట్టిగా లాగాను అనమాట. సో ఇప్పుడైతే ఇది మనం చక్కగా ఈ నిండుగా ఉంది చూసారు కదా మట్టి, దీనికి ఎక్కువగా బలం అవసరం, ఎందుకంటే ఎక్కువ మట్టి ఉండాలి కాబట్టి నేను దాన్ని నిండుగా వేసాను. ఇంకా కొంచెం వెళ్తైతే ఉంది. సో ఇవన్నీ కూడా ఏదన్నా బలానికి ఎరువు వేస్తే మంచిదని చెప్పి నేను ఆవు గెత్తం తెచ్చుకున్నాను అండి. మాకు దొరికింది ఇక్కడ మా ఊరు వెళ్ళినప్పుడు మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారండి. ఒక ఐదారు మూటలు తెచ్చుకున్నాము. ఇప్పుడు ఇది అరటి పువ్వు వచ్చింది కాబట్టి గెల దిగుతుంది కాబట్టి దీనికి సరైన బలాన్ని పోషకాలను ఇవ్వకపోతే మనకి అరటి పళ్ళు అనేవి బలంగా రావు. అందుకని ఇప్పుడు నేను ఈ ఆవు ఎరువునైతే ఇందులో వేస్తున్నానండి. ఫస్ట్ అయితే దీనికి మనం ఫర్టిలైజర్గా ముఖ్యంగా ఇలాంటి ఫుడ్ అనేది ముఖ్యంగా అందించాలి. సో కిచెన్ వేస్టేజ్ ఉంది కాబట్టి ఆల్రెడీ కిందని ఇంతవరకు బలంగా ఎదిగింది. ఇప్పుడు మనం ఇవ్వాల్సింది ఆవు పేడ, ఆవు గెత్తం. సో ఆవు గెత్తం మనకి బాగా మగ్గిపోయి వన్ ఇయర్ వరకు ఉండేదండి. ఇది బాగా బాగా మంచిగా ఎరువు భలే తయారైందనమాట. ఇలా ఒక చిన్న డబ్బుతో వేసేసాను.
దీన్ని వేసిన తర్వాత మనం ఇక్కడ మనం చూస్తున్నారు కదా, సన్న సన్నగా పిలకలు కూడా వచ్చేస్తున్నాయండి పక్క నుంచి, మూడు ఉన్నాయన్నమాట. ఇవి కూడా ఎదగనివ్వకూడదండి, బాగా పెద్దవి అవుతే మాత్రం తీసేసేయాలి, లేకపోతే మనకి అరటి గెల అనేది దిగుబడి తక్కువ వస్తుందటండి, అది నాకు తెలిసింది. సో అదైతే ఫస్ట్లో నేను పెంచినప్పుడు అరటి అరటి పళ్ళ మొక్క అనుకొని నేను పెంచానండి ఫస్ట్లో. అదైతే అనుకోకుండా అరటి కాయలు అయిపోయాయండి. నేను మన వ్యూవర్స్ని అడిగితే చెప్పారు మన సబ్స్క్రైబర్స్, కాదండి అది అరటికాయల్లాగా ఉన్నాయండి అని చెప్పి. నిజమేనండి, అదైతే అరటికాయలు వచ్చాయి. కానీ ఏదైతేనేమండి అరటికాయలు కూడా ఎంత టేస్ట్ ఉన్నాయంటే చాలామందికి మా ఇక్కడ చుట్టుపక్కల ఇస్తే అసలు చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు అనమాట. అది ఎంత టేస్ట్ ఉందో అసలు, బయట కొంటే అంత రుచి లేదు, ఇది ఎంత చక్కగా ఇలా వండుతూ ఉంటే అలా మెల్ట్ అయిపోయి సూపర్గా ఉంది, లేలేతగా అరటికాయలు. ఆ రుచి మా చిన్నప్పుడు చూసామని మా ఆంటీ వాళ్ళు, మా అమ్మగారు వీళ్ళందరూ చెప్తూ ఉంటే చాలా హ్యాపీ అనిపించిందండి. మా అమ్మగారు అయితే అన్నారు, అది మా అత్తగారు పండించేవారు, పక్కన మొక్క వేస్తే అరటికాయలు వచ్చేవి, ఆ రుచి ఇప్పుడు మళ్ళీ నువ్వు ఇచ్చిన తర్వాతే నేను ఆ రుచిని చూశానమ్మా, అంత బాగుంది అరటికాయలు అని చెప్పారండి. అద అదొక ఆనందం నాకైతే. అంటే అప్పుడెప్పుడో మన తాతలు ముత్తాతలు పండించిన పంటని మళ్ళీ మనం పండించుకుంటున్నాం అన్న ఆనందం అయితే తనివి తీరిందండి. సో ఈ విధంగా నేనైతే ఇప్పుడు పోషకాలు అయితే ఇచ్చాను. దీనికి ఇంకా మనం ఫర్టిలైజర్స్ అవి ఇస్తూ ఉండాలి, మధ్య మధ్యలో ఇస్తేనే మనకి ఆ హస్తాలు పెరుగుతాయి అంటారు. చూద్దామండి, ఎంత తక్కువ వచ్చినా చాలండి. మన చెట్టుకి మనకి ఇలాగా చిన్న చిన్న కంటైనర్లో పెంచుకున్న మొక్కకి ఒక నాలుగైదు అరటిపళ్ళు వచ్చినా ఆనందమే వేరు కదా. అదండి, ఇప్పుడైతే నేను ఇలా సర్దేసుకున్నాను మొక్కలు కూడా. ఇదండి ఈరోజు నేను చేసుకున్న పని మన గార్డెన్లో. ఇలాగా పెద్ద పెద్ద మొక్కల్ని కూడా, నేలపైన పెంచే మొక్కల్ని కూడా మనం చక్కగా కంటైనర్స్లో పెంచుకోవచ్చండి. సరైన పోషకాలు ఇస్తే ఎలాంటి మొక్కైనా హెల్దీగా పెరుగుతుంది. చూద్దామండి ఇది ఎలా మనకి రిజల్ట్ ఇస్తుందో. ఓకే, మరి ఈ వీడియో నచ్చిందా, మీకు యూస్ఫుల్ అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి, మళ్ళీ కలుద్దాం.